ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము పౌలు భక్తుడు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం, అన్ని విషయములలో నమ్మకమైన వారై ఉండవలెను. ఇక్కడ పరిచారకులైన వారిని గురించి పౌలు భక్తుడు ఈ మాట చెబుతూ ఉన్నాడు. పరిచారకులే కాదు, మనమందరము కూడా అన్ని విషయములలో నమ్మకమైనటువంటి వారముగా ఉండాలి. దేవుడు మనలను నమ్మి తన ఘనమైన పరిచర్యను మనకు ఆయన అప్పగించాడు. కనుకనే అన్ని విషయములలో నమ్మకమైన వారముగా మనం ఉండాలి. మనకు పైనున్నవాడైన దేవునికి లోబడి సమస్తమును ఆయనకు సమర్పించిన వారమై నమ్మకత్వము కలిగి జీవించుట చాలా అవసరమై ఉన్నది. నమ్మకము లేని వారు దేవునికి ఇష్టులైనటువంటి వారు కాదు. నమ్మకత్వాన్ని కోల్పోయినప్పుడు దేవుని యొక్క ప్రేమకు మనము పాత్రులము కాకుండా మనము దేవునికి దూరముగా ఉన్నామన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. ప్రతి విషయములో కూడా, అది చిన్నదే కానీ పెద్దదే కానీ, ప్రతి విషయములో నమ్మకము కలిగినటువంటి వారిని దేవుడు అత్యధికముగా హెచ్చించి ఆశీర్వదించును. మోషేను గురించి ప్రభువు సాక్ష్యమిచ్చినప్పుడు ఏమన్నాడంటే, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని అన్నాడు. అతడు ఎంత నమ్మకమైన వాడో దేవుడే అతని గురించి సాక్ష్యం చెప్పాడు. ఆయన అన్నాడు, మీతో నేను మాట్లాడాలంటే దర్శనాల ద్వారా, కలల ద్వారా మాట్లాడతాను. అయితే నా దాసుడైన మోషేతో నేను మాట్లాడినప్పుడు ముఖాముఖిగా మాట్లాడేదను అని అన్నాడు. కనుక మోషే ఎంత నమ్మకమైన వానిగా ఉంటే దేవుడు ఆ మాట చెప్పాడు. కనుక దేవుని బిడ్డలారా, నమ్మకత్వము చాలా ముఖ్యమైనటువంటిది. నీ యజమానుడు నిన్ను నమ్మి నీకు అప్పగించిన ప్రతి దానిలో, ప్రతి పనిలో కూడా నీవు నమ్మకత్వము కలిగి జీవించాలి. నమ్మకత్వాన్ని గనుక నువ్వు కోల్పోతే ఇక ఎన్నడూ నీవు ఉన్నతమైన స్థితికి రాలేవు. కనుక నమ్మకత్వము కలిగి ఉండాలి.
ఆ నమ్మకత్వమే నిన్ను ఆశీర్వదిస్తుంది. నీ ఉద్యోగ బాధ్యతలోనైనా, నీ వ్యాపారంలోనైనా, నీ ఇంటిలోనైనా, నీ సమాజంలోనైనా, సంఘములోనైనా మీరు నమ్మకత్వము కలిగిన వారై ఉంటేనే మీరు దేవుని చేత ఆశీర్వదింపబడిన వారుగా ఉంటారు. ఎలియాజరు అబ్రహాము యొక్క నమ్మకము కలిగినటువంటి సేవకుడు కనుక అబ్రహాము ఎలియాజర్కి గొప్ప బాధ్యతలను అనుగ్రహించినాడు. తన కుమారుడైన ఇస్సాకు యొక్క వివాహాన్ని అంతటినీ ఎలియాజరే ముందుండి జరిపించవలెనని అబ్రహాము కోరుకున్నాడు. ఎలియాజరు అబ్రహాముకు నమ్మకమైన సేవకుడు గనుక తనకు అప్పగించిన పనిని సంపూర్ణముగా చేశాడు. దేవుడు మీకు అప్పగించిన పనిని నమ్మకముగా చేయండి. మీ యజమానులు మీ మీద ఉంచిన నమ్మకాన్ని కోల్పోకండి. మీ ఇంటిలో మీ తల్లిదండ్రులు మీ మీద ఉంచిన నమ్మకాన్ని కోల్పోకండి. మీ ఉపాధ్యాయులు మీ మీద ఉంచిన నమ్మకాన్ని విద్యార్థులారా మీరు కోల్పోకండి. కొంచెముగా మీరు నమ్మకమైన వారిగా ఉంటే అనేకమైన వాటి మీద దేవుడు మిమ్మలను ఆశీర్వదించెదడు. కనుక అన్ని విషయములలో నమ్మకమైన వారిగా ఉందాం. దేవుని ప్రేమకు దగ్గరగా, సమీపంగా మనము ముందు కొనసాగుదాం. ప్రార్థించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు స్వామి జీవాధిపతి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు సమర్పిస్తూ ఉన్నాను. ఇదిగో నీ ప్రియబిడలు కొద్ది విషయములలో నమ్మకము కలిగి జీవించే భాగ్యము వారికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.